ఓటెన్ టీవీకి స్వాగతం. నకిలీ యూట్యూబ్ కేటుగాళ్ల దందా. లోడుతో వాహనం కనబడితే అదేంటో తెలియదు కానీ వీళ్ళు ఆపేస్తారు. యూట్యూబ్ ఛానల్ నడిపే వారికి వాహనాలు ఆపే అర్హత ఉందా? శనివారం సాయంత్రం సూరంపల్లి ప్రాంతంలో అక్రమంగా రేషన్ వ్యాపారం చేస్తున్నామంటూ గుంటూరు నుంచి వచ్చిన ఇద్దరు యూట్యూబ్ ఛానల్ వ్యక్తులు బెదిరింపులకు పాల్పడ్డ ఘటన.
గుంటూరుకు చెందిన ఏపీ రిపోర్ట్ న్యూస్ వైశాలి అనే మహిళ studio four, studio twenty eight YouTube channel వారు ఇరువురు యాభై వేల రూపాయలు అడగమన్నారంటూ చెబుతున్న ఎన్ న్యూస్ యూట్యూబ్ ఛానల్స్ వ్యక్తి. స్థానికులు గట్టిగా ప్రశ్నించడంతో యూట్యూబ్ ఛానళ్ల బ్లాక్ మెయిలింగ్ దందా వారి మాటల్లోనే వీడియో చూస్తే అర్థమవుతుంది. రాత్రి పదకొండు దాటిన తర్వాత యూట్యూబ్ ఛానల్ నిర్వాహకుడు రోడ్ల మీదకు వచ్చి లోడుతో వెళ్తున్న వాహనాలను తనిఖీలు చేయడం, అది రేషన్ గనక అయితే వారిని బెదిరించి లక్షల్లో డిమాండ్ చేయడం, ఇదంతా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ఎక్కువగా జరుగుతున్న దందా. గతంలో ఇలాంటి ఘటనలు విజయవాడ సిటీలో ఉన్న భవానీపురం పోలీస్ స్టేషన్లో జరిగాయి. భవానీపురం పోలీసులు నకిలీ కేటుగాళ్లని వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించిన సందర్భాలు ఉన్నాయి. ఎవరో ఒకరు కేసులు పెడితేనే ఇలాంటి మోసాలు వెలుగులోకి వస్తున్నాయి తప్ప వీటిని అరికట్టాల్సిన పోలీసులు మాత్రం ఏమీ చేయలేకపోతున్నారు. పోలీస్ స్టేషన్ పరిధిలో ఎంతమంది ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి చెందిన వ్యక్తులు ఉన్నారనేది ఎస్హెచ్ఓలకే తెలియదు. ప్రతి పోలీస్ స్టేషన్ అధికారులు ఆయా ప్రాంతాల్లో ఉండే మీడియా మిత్రులతో అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటే స్టేషన్ పరిధిలో ఉన్న సమాచారం తెలుస్తుంది. ఎవరు అసలు, ఎవరు నకిలీ అనేది కూడా పోలీసులు గుర్తించే అవకాశం ఉంటుంది. గుంటూరు జిల్లా నుండి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాకి వచ్చి యూట్యూబ్ ఛానల్ వారు దందాలు చేస్తున్నారంటే ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ సరిగ్గా పట్టించుకోవడం లేదని అనుకోవాలా, లేదా ఇక్కడున్న మీడియా వ్యవస్థలు మనకెందుకులే అనుకున్నారా అనుకోవాలా?
క్రితం బుడంపాటి ఫ్లైఓవర్ దగ్గర ఒక మిల్లు పేరేచర్ల మిల్లుకి వెళ్ళాను.
బండి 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 పడుతుంది, బండి వల్ల వాళ్ళదేనా?
ఇంకా రెండు మిల్లుకి వెళ్ళింది. నేను ఎప్పుడు వెళ్ళా, ఇయ్యాలే వచ్చింది. అది ఇయ్యాలన్న ఈ పరిచయం అయింది కూడా ఇయ్యాలండి. అన్న కెమెరా
వెళ్ళి ఏం చేస్తారు? మిల్లు దగ్గరికి వెళ్ళి ఏం చేస్తారు?
అది నేను మా పోయి మాట్లాడలేదన్న. అప్పుడు కూడా వాళ్ళ ఎమ్మటి వరకు తోడు నిలబడి కెమెరా పట్టుకున్నాను.
మీరు ఏం చేస్తారు
మీరు ఇక్కడికి ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడారు? ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడారు?
అదే డబ్బులు
ఎంత అడిగారు?
చెప్పు చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా గట్టిగా గట్టిగా
ఎంత అడిగారు? గట్టిగా చెప్పండి. ఎంత అడిగారు?
ఆయన మంచి పాతికేలు అడిగాడు.
చెప్పు.
పాతికేసి వేలు. మీరు ఏ ఛానల్ అని చెప్పారు?
ఇవన్నీ చూస్తాను
ఎన్నాళ్ళు ఏం చేస్తున్నారు అందులోని? ఆయన దగ్గర ఎన్నాళ్ళు ఏం చేస్తున్నానని చెప్పు. ఆయన దగ్గర ఎన్నాళ్ళు ఏం చేస్తున్నానని చెప్పు.
నేను నెల నుంచి చేస్తాను చెప్పి
నెల
ఇలా రేత్రిపూట తిరిగి మామూలుగా డబ్బులు కలెక్ట్ చేస్తారా?
పదిహేను అంటే నేను వెళ్ళలేదు అంటే వాళ్ళు చేస్తారన్న, నేను వెళ్ళలేదన్న. నేను ఇవ్వలేదు.
నువ్వేం చేయటానికి వచ్చావు చెప్పు చెప్పు.
మీరు చేసే పని ఏంటి?
ఇప్పుడు రేత్రిపూట నువ్వు గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చావు కదా, దేనికోసం వచ్చావు?
అదే డబ్బు డబ్బులు అడగమంటే వచ్చాను.
డబ్బులు డిమాండ్ చేయటానికి. అది అది చెప్పు, గట్టిగా చెప్పు. డబ్బుల కోసమేగా.
డబ్బులు అడగడానికి డబ్బులు
ఇలా మీరు ప్రతి ప్రతిరోజు వెళ్ళి వసూలు చేస్తారా?
ఇట్లా ఎంతమంది దగ్గర తీసుకుంటా ఉంటారు? ఇట్లా ఎంతమంది దగ్గర తీసుకుంటా ఉంటారు?
నాకు తెలియదు అన్న, నేను వెళ్ళలేదన్న. ఇప్పుడే అన్న నేను వచ్చింది. అంటే.
కొంచెం గట్టి చెప్పు. ఒకసారి ఆపండి.